Hi views, నిజంగా నాకు ఎక్కడో తేడా కొడుతుంది, నిజంగా భయం వేస్తుంది. pawan kalyan గారు అంటే నిజంగా నాకు చాలా చాలా ఇష్టం, గౌరవం. నేను pawan kalyan అభిమానిని కాదయ్యా, సినిమాలు చూడడం చాలా తక్కువే, గతంలో భయంకరంగా చూసేవాడిని, కానీ ఇప్పుడు అంత టైం లేదు. ఇంక ఓటీటీలు వచ్చిన తర్వాత ఎప్పుడు నైట్ ఖాళీగా ఉన్నప్పుడు, లేదన్నప్పుడు మధ్యలో వర్క్ ఏం లేదన్నప్పుడు ఓటీటీలు చూసుకోవటం అంతే, లేదా అన్నం తినేటప్పుడు.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
But pawan kalyan రెండు వేల పద్నాలుగులో తను Janasena party పెట్టిన మూమెంట్లో ఆయన స్పీచ్లో ప్రతి వర్డ్, ప్రతి కొటేషన్ ఎలా అంటే ప్రజల గురించి ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉన్నవాడు ఆలోచిస్తే అతను వేసే అడుగు ఎలా ఉంటుంది, అతను సపోర్ట్ ఎవరికి ఇస్తాడు, ఎందుకు ఇస్తాడు అన్నది మొత్తం క్లారిటీగా చెప్పున్నాడు. ఆ రోజు అతను లేదంటే అతనితో పాటు ఒక ఐదుగురు పది మందో అటు తెలంగాణకు వచ్చి ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అప్పుడు ఇంకా రాష్ట్రం ఇంకా విడిపోవాలి. రెండు వేల పద్నాలుగు జూన్ రెండు అఫీషియల్గా విడిపోయినట్టు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. సో రెండు వేల పద్నాలుగు మార్చి ఆరు ఫిబ్రవరి ఆ మూమెంట్లో అన్నప్పుడు ఎన్నికల్లో భాగంగా ఆయా రాజకీయ పార్టీతో పొత్తు పెట్టుకుని ఆయన ఎన్నికల్లో వెళ్ళొచ్చు. కానీ తను పదవులు ముఖ్యం కాదు అనుకున్నాడు. సరే అది కాదు ఏదో ఒక రోజులే, బట్ ఇప్పుడు అధికారం కాదు, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం అనుకున్నాడు. అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ ఇచ్చున్నారు, మోదీ గారి యొక్క ఆధ్వర్యంలో దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి అనుకున్నారు. గుడ్, అంతా ఓకే. ఆ తర్వాత నుంచి కూడా ఏ రోజు కూడా ఒక పార్టీ కొమ్ము కాయల, తన పార్టీ జనసేన ఉన్నా అడ్డదిడ్డంగా పిచ్చి పిచ్చి కోతలు కూస్తూ వెళ్ళాల. ఎదురుగా క్లారిటీ ఉంటే మాట్లాడాడు, లేదంటే ఒకనొక సమయంలో వైసీపీ ట్రాప్లో పడి టీడీపీని విమర్శించాడు, చంద్రబాబు నాయుడు విమర్శించాడు, లోకేష్ని విమర్శించారు. బట్ తర్వాత రియలైజ్ అయ్యారు, ప్రూఫ్లు లేకుండానే ఇటువంటి ఆరోపణలు పొలిటికల్గా చేసినవి ఆ రోజు నేను కూడా తెలియకుండా కొన్ని అనాల్సి వచ్చింది, దానివల్ల కొంచెం డ్యామేజ్ అయితే జరిగింది రాష్ట్రానికి. బట్ ఈసారి అలా కాదు, పక్క ఎవిడెన్స్ ఉంటే ఏదైనా మాట్లాడదాం అన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అసలు ఏం జరుగుతుందంటే మొత్తం గమనించిన ఆయన ఎట్టి పరిస్థితులలో వైసీపీని కనుక ఇంటికి పంపకపోతే, జగన్ కనుక ఓడించకపోతే ఇక ఏపీని కాపాడుకోలేమని చెప్పేసి, ఎట్ ఎనీ కాస్ట్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చలేమని చెప్పేసి, పొత్తులో భాగంగా ఎన్ని పది మెట్లను దిగుతా అని చెప్పేసి భీష్మించుకున్నాడు. ఆ రకంగా అడుగులు వేశాడు. ఎన్నో సందర్భాలలో సింహం సింగిల్గా వచ్చింది, మీరు చేతగాని వాళ్ళు అందుకే పొత్తులో వస్తున్నారు అది ఇది అన్న, ఒరే బాబు మీరు అడవిలో జంతువులురా, మీరు అట్టగా రండిరా, మేము మనుషులరా బాబు, మేము కలగాల్సి వస్తామని చెప్పారు. ఇలా టీడీపీతో పొత్తు కన్ఫర్మ్ చేశారు, ఎన్డీఏలో భాగంగా ఉన్న. ఆ తర్వాత ఎన్డీఏ బీజేపీ కలిసింది అనుకున్నారు, కలిసింది. మొదట వచ్చేసి ఇరవై మూడు వచ్చేసి సారీ ఇరవై నాలుగు వచ్చేసి ఎమ్మెల్యే స్థానాలు అండ్ మూడు వచ్చేసి ఎంపీ స్థానాలు. మళ్ళీ పొత్తులో భాగంగా అన్నప్పుడు బీజేపీ ఆడిన తర్వాత మూడు వచ్చేసి ఎమ్మెల్యే స్థానాలు బీజేపీకి వెళ్ళి, ఒక ఎంపీ వచ్చేసి బీజేపీకి వెళ్ళింది. టీడీపీ ఆల్సో ఒక ఎమ్మెల్యే వచ్చేసి బీజేపీకి ఇచ్చున్నారు. అయినా సరే పర్లా, సీట్లు తగ్గితే తగ్గుతాయి, ఎన్ని స్థానాలు అయితే పోటీ చేస్తాం అన్ని స్థానాలు గెలిస్తే చాలుగా, మా బలం పెరిగిద్ది అని చెప్పేసి అంటూ జనసేన కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపుతూ, వైసీపీ నాయకుల గుండెల్లో నిద్రపోతూ, ఇచ్చే ఒక ప్రతి మాట కూడా తూటాలాగా దూసుకుపోయి వైసీపీకి తగులుతూ ఉంటే, ఎవరైతే వైసీపీ ట్రాప్లో ఉన్నారో సామాన్యులు వారంతా కూడా pawan kalyan మాటలతో వాళ్ళు రియలైజ్ అయ్యి బయటపడుతూ ఉంటే, అది చూసి తట్టుకోలేక ఈ పవన్ కళ్యాణ్ని ఎలాగైనా సరే మనం ఆపాలి, ఎలా ఎలా ఎలా, ఇక్కడ ఇక అసలు స్కెచ్ రెడీ అయిందని నాకు అనిపిస్తుంది. సీరియస్లీ ఇది నా అజంప్షనే, నాకు అనిపిస్తుంది అంతే. అది నిజమా అబద్ధం అన్నది ఇక చేసిన వాడికి తెలియాలి, ఆ పై దేవుడికి తెలియాలి, డాక్టర్కి తెలియాలి. మొన్నటికి మొన్న pawan kalyan చాలా చక్కగా చెప్పారు, ఏమనంటే మీరంతా నా అభిమానులు, నేను అందరితో ఫోటోలు దిగుతా, రోజుకు రెండు వందలు మూడు వందలు ఫోటోలు దిగుతా, పిలిపించి మరీ దిగుతా, కానీ ఇప్పుడు వద్దు. మన వాళ్ళు ప్రోటోకాల్ ఫాలో అవుతూ ఉన్నారు, బట్ అభిమానులు కదని చెప్పేసి ఏమాత్రం వదులుతూ ఉన్నా. ఈ నీలి బ్యాచ్ అర్థం చేసుకోండి, నీలి బ్యాచ్ అంటే ఎవరు, ఏదో ఒక రూపాన ఇబ్బందులు గురి చేయాలని చెప్పేసి సన్నటి బ్లేడ్లు ఉంటాయి, కనిపించి కనిపించనీయకుండా అవి సెట్ చేసుకొని వాటితో షేక్ హ్యాండ్ అంటే వాటితో కొయ్యటాలు చేస్తున్నారు. సెక్యూరిటీ వాళ్ళకి ఆల్రెడీ అట్లా ఇబ్బందులు అయినాయి. ఇక నా దాకా వస్తున్నారు. దానికి విషం రాసుకోవచ్చు, దానికి కెమికల్ రాసుకోవచ్చు, స్లో పాయిజన్ ఉండొచ్చు, ఏదైనా అయ్యి ఉండొచ్చు అని ఆయన చెప్పలేదు, బట్ నేను అంటున్నా. అది తగిలితే ఇంకేముందండి, మన పాత సినిమాలో చూస్తూ ఉంటాం, జస్ట్ ఒక తెగిద్ది అంతే, అప్పుడు నార్మల్గా ఉంటుంది. కాసేపటికి రెండు మూడు రోజులకు ఆ తర్వాత వచ్చేసి సైడ్ ఎఫెక్ట్లు వస్తూ ఉంటాయి. ఏంటంటే ఆ పాయిజన్ అది, దాని ఎఫెక్ట్, ఆ కెమికల్ కాంబినేషన్ అటువంటిది. ఇప్పుడు నేను pawan kalyan గారిని అబ్జర్వ్ చేయండి, ఆయన వారాహి యాత్ర సంబంధించి జైబేరి అంటూ ఎన్నికల శంఖారావం అంటూ షెడ్యూల్ ఇచ్చుకొని ఫస్ట్ పిఠాపురం వచ్చి Pithapuram T D P main person Varma గారితో మాట్లాడి, ఇక ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో సభలు సమావేశాలు లైక్ ఇలా ప్లాన్ చేసుకున్నారు. ఏప్రిల్ రెండు వరకు పిఠాపురం, ఏప్రిల్ మూడున అంటే ఈ రోజు వచ్చేసి తెనాలి, అండ్ ఆ తర్వాత నెల్లిమర్ల, అనకాపల్లి, పెందుర్తి, పి పి గన్నవరం, తర్వాత కాకినాడ, ఇలా ఉన్న మన మధ్యలో మళ్ళీ పిఠాపురం ఉంది, లైక్ ఇలా మొత్తం ఒక షెడ్యూల్ చేసుకున్నారు. పర్ఫెక్ట్గా ఉంది అదంతా కూడా. సో ఇప్పుడు ఈ మనిషిని డిస్టర్బ్ చేయాలి, ఇంకా మొత్తానికి ఎక్కడో ఎవరో ఈయన మీద విష ప్రయోగం చేస్తారో నాకు అనిపిస్తుంది. ఆయన తినేదానిలో కావచ్చు, లేదంటే తాగేదానిలో కావచ్చు, లేదంటే షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు కావచ్చు, లేదంటే ఆయన వాడే వస్తువులు కావచ్చు, మొత్తానికి ఎక్కడేదో తేడా కొడితే నాకైతే గట్టిగా అనిపిస్తుంది. డాక్టర్లు మొత్తం చెక్ చేయాలి, జాగ్రత్త టెస్టులు చేయాలి. pawan kalyan గారికి ఏమీ కాకుండా కాపాడ మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే శవ రాజకీయం చేయకుండా ఓ దిక్కుమాలిన ఒక పనికిమాలిన రాజకీయ పార్టీ, అందులో ఉన్న నాయకులు వాళ్ళు ఎదగలేరు, వాళ్ళు గెలవలేరు. మొదటి నుంచి చూస్తున్న ఆ పార్టీ పెట్టిందే ఓ మనిషి చావుతో, ఆ పార్టీకి సంబంధించి ప్రచారం చేసుకుందే అదే మనిషి చావు పేరు చెప్పి, ఆ తర్వాత మనం గెలిచిందంటే ఇంకో మనిషి చావు పేరు చెప్పి, మొన్న ఆ మధ్య వచ్చేసి మరలా ఇంకో మనిషి చావును వాడదామని చూశారు, అది వర్కౌట్ అవట్లా. ఇక దాంతో ఈసారి మన సైడ్ కాదు అవతల సైడ్ చంపేద్దామని డిసైడ్ అయినట్టుగా ఉన్నారు. సీరియస్లీ నాకైతే మరి కేంద్ర దర్యాప్తు సంస్థలు అసలు ఏం చేస్తున్నాయో, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారో అసలు అర్థమే కావట్లేదు నాకైతే. ఎన్డీఏలో భాగంగా ఇప్పుడు Janasena party ఉంది, అయినా సరే పాపం pawan kalyan పడుతున్న బాధలు చూస్తుంటే నాకు నిజంగా జాలేస్తుంది. అన్నా ఎందుకన్నా ఇది, చక్కగా సినిమా హ్యాపీగా ఉండొచ్చు కదన్నా అని చాలామంది చెప్తూ ఉన్నా, బట్ తను ఎన్నో సందర్భాలు చెప్పున్నాడు, అరే నాయన పుట్టిన ఏదో రోజు పోతాను, ఈ మధ్యలో వచ్చేసి జన్మ సార్థకత చేకూర్చుకుంటాను, that means ప్రజలకు ఏదైనా మంచి చేద్దాం, ముందు ఆ రాక్షస పాలన నుంచి విముక్తి కలిగిద్దాం, ప్రజల వాళ్ళ కలమ నిలబడేలా వాళ్ళు చేద్దాం. పాపం దీనికోసం కదా pawan kalyan ఎఫర్ట్స్ పెడతా ఉన్నాడు. కానీ అడుగడుగున ఆటంకాలు, అడుగడుగున అడ్డంకులు. పాపం ఇప్పుడు అకస్మాత్తుగా ఈరోజు ఇంకా తెనాలి పర్యటన కూడా లేదు, ఇమీడియట్గా హైదరాబాద్ వచ్చేసారు, ట్రీట్మెంట్ నడుస్తూ ఉంది. ఫస్ట్ ఏమో నార్మల్ ఫీవర్ అన్నారు, ఆ తర్వాత ఏమో సివియర్ అయింది అది, ఇప్పుడు వైరల్ ఫీవర్, ఇప్పుడు ఆయన డాక్టర్ పర్యవేక్షణ ఉన్నారు, ట్రీట్మెంట్ నడుస్తూ ఉంది. మళ్ళీ దీనికి అనకూడదు కానీ చెత్తనా డాష్ వాళ్ళు ఆ పేటీఎం కుక్కలు ఏం చేస్తాయి, కాసేపు ఎండలో ఉండి ప్రచారం చేయలేడు, ప్రచారం చేయగానే జ్వరం వచ్చింది, ఈ మనిషి అట మా జగన్ ఓడిస్తాడట. ఒరే మీరు బానిసలో మరి మనుషులో కూడా నాకు అర్థం కావట్లేదురా, మీరు చేసే కామెంట్లు అంత వరస్ట్గా ఉంటుంది. pawan kalyan లాంటి వ్యక్తికి ఏం అవసరం ఈరోజు రాజకీయాలు ఉండాల్సిన అవసరం ఏంటి? అండ్ జగన్మోహన్ రెడ్డి అసలు ఆయన ఏం చదువుకున్నాడు, ఏంటి, ఎక్కడేంటి కనీసం ఇప్పుడు చెప్పగలుగుతాడు? ఆయన రాజకీయాల్లోకి రావడానికి ముందు ఆస్తి ఎంత, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆస్తి ఎంత, అన్ని వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? మళ్ళీ అదొకటి పేదలకే పెత్తందారులకు మధ్య యుద్ధం అంటాడు, నేను పేదోళ్ళ పక్షం అంటాడు, నేను పేదోడిని అంటాడు, నాకు పేపర్ లేదు టీవీ లేదు అంటాడు. ఏంది అసలు ఒక్కటన్నా నిజాలు ఉన్నాయా? అబద్ధాలు చెప్తూ ఆ మనిషి ఉన్నాడు, నిజాలు చెప్తూ ఈ మనిషి ఉంటా ఉన్నాడు pawan kalyan. అయినా సరే ఇంకా pawan kalyan మీద పడి ఏడుస్తారు. ఈరోజు ఆయనకి విషప్రయోగం జరిగిందని చెప్పేసి నాలాంటి బాధపడుతూ వీడియోలు ఇస్తూ ఉంటే దానికన్నా మళ్ళీ పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతా ఉంటారు. సో pawan kalyan గారిని ఆ దేవుడు కాపాడాలి, అండ్ మనమంతా కూడా ఆయన కాపాడుకోవాలి. ఖచ్చితంగా ఆయన కూడా ఆయన ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని కోరుకుంటూ ఇప్పటికైనా ఆయన చుట్టూ సెక్యూరిటీ pawan kalyan గారిని జాగ్రత్తగా కాపాడాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.